హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్యాకెట్ పాలతోనే నేను ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తానండి. నేనైతే ఇక్కడ నందిని ఆరెంజ్ మిల్క్ తీసుకున్నాను. ఒక లీటర్ పాలు తీసుకుని ఇలా కట్ చేసుకుని అయితే ఫస్ట్ వేడి చేసుకుంటానండి. ఇంకా వేడైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పూర్తిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఈవినింగ్ టీ చేసే టైంకి అయితే ఇలా మీగడంతా సపరేట్ అయిపోతుంది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. ఇలా ఫ్యాట్లెస్ మిల్క్తోనే నేను టీ అయితే చేసుకుంటాను. ఇంకా మిగిలిన పాలేమో నైట్ అయితే తోడు పెట్టేస్తాను. తెల్లారేసరికి చక్కగా తోడుకుంటుంది. పొద్దున్నే లేవగానే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి పెరుగు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి కదా వాడుకుంటామో అప్పుడైతే ఇంకా మీగడ ఇలా తీసేస్తాను. వెన్నంతా చక్కగా వచ్చేస్తుంది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. ఇలా రోజు తీసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. వారం రోజులకైతే నాకు ఈ బాక్స్కి ఫుల్ అవుతుంది. ఇప్పుడు అందులో నుంచి సగం మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల వెన్నంతా చక్కగా సపరేట్ అయిపోయి వస్తుంది. చూసారా వెన్న ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఇంకా మజ్జిగలో నుంచి వెన్న అయితే సపరేట్ చేస్తున్నానండి. ఇలా స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ కరెక్ట్గా చేసుకున్నామంటే ప్యాకెట్ పాలతోనే చక్కగా నెయ్యి చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మిగిలిన వెన్నంతా తీసేసాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మిగిలిన సగం వేసేసుకుంటున్నాను. మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుని అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది కూడా చూసారా చక్కగా వచ్చేసింది. ఇందులో నుంచి కూడా వెన్నంతా సపరేట్ చేస్తున్నాను. వారం రోజులు స్టోర్ చేసుకున్న తర్వాత నాకు ఇంత వెన్న అయితే వచ్చిందండి. వెన్న తీసే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని కరిగించుకొని నెయ్యి చేసుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఈ వెన్నంతా కరిగేంత వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. వన్స్ కరిగిన తర్వాత సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే మరిగించుకోవాలి. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకున్నామంటే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక తమలపాకు తీసుకుని ఆ మజ్జిగలో ముంచుకొని ఈ మరుగుతున్న నెయ్యిలో వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది నెయ్యి అయితే. ఇది నెయ్యి చేసిన రోజైతే నా దగ్గర తమలపాకు లేదు, ఉంటే ఖచ్చితంగా వేసుకుంటాను. నెయ్యి అయితే రెడీ అయిపోయింది కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వడకట్టేసుకుంటున్నాను.
ఇలా ప్యాకెట్ పాలతో నేను చేసుకున్న నెయ్యి నాకు ఇంట్లో స్వీట్స్ చేసుకోవడానికి, వంటల్లో వాడుకోవడానికి అన్నిటికీ సరిపోతుంది. నేను రోజు వాడుకోవడానికి ఇలా ఒక చిన్న జార్లో తీసుకుని మిగిలిన నెయ్యి ఏమో పెద్ద జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.